హాయ్ అండి, welcome back my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ టిప్స్ షేర్ చేస్తున్నా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు టిక్ టాక్ క్లిప్స్ డైలీ వాడుతున్నాం కదా. అయితే డైలీ ఎక్కువ వాడుతుంటాం కనుక ఎన్ని కొన్నా సరిపోవు. ఇంకా డైలీ ఈ క్లిప్స్ వాడుతున్నప్పుడు వీటికి ఉన్న పెయింట్ పోతుంది. అప్పుడు వీటిని పక్కన పడేసి మళ్ళీ కొత్తవి కొంటూ ఉంటాం కదా. కానీ అలా కలర్ చేంజ్ అయిన క్లిప్స్ని వీడియోలో చూపిస్తున్నట్టు పెయింట్ కలర్ ఉంటుంది కదా, బ్లాక్ కలర్ని తీసుకొని దీనిపైన వేసుకుంటున్నా. అంతే, పాత క్లిప్స్ కొత్త క్లిప్స్ అయిపోయాయి. మళ్ళీ మనం పెట్టుకోవచ్చు. ఇంకా బ్లాక్ కలరే కాకుండా మనకి నచ్చిన కలర్ వేసి మన డ్రెస్కి మ్యాచ్ అయ్యే క్లిప్స్ రెడీ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. డబ్బాని అయిపోయాక పడేస్తాం. అలా పడేయకుండా ఒక మంచి ఐడియా చూపిస్తా. మనందరికీ రోజు బాగా యూజ్ అవుతుంది. ఈ టీ పౌడర్ డబ్బాని తీసుకొని కావాల్సిన సైజులో కట్ చేసుకొని రెండు డబుల్ సైడ్ టేప్ని బ్యాక్ సైడ్ స్టిక్ చేసి దీన్ని వాష్రూమ్లో వాల్కి స్టిక్ చేసుకోవాలి. మనం ప్రతిరోజు స్నానానికి వెళ్ళాక హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్ ఎక్కడ పెట్టాలో ఆలోచిస్తాం కదా. అలాగే కొంతమందికి స్నానం చేసేటప్పుడు chains, black beads, bangles, rings తీసే అలవాటు ఉంటుంది. అవి కాకుండా తీసి ఇందులో వేసుకోవచ్చు. స్నానం అయిపోయాక మళ్ళీ తీసుకోవచ్చు. ఇలా పెడితే అవి తడిసిపోవు. ఇంకా ఎక్కడ పెట్టామో వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. మనం ప్రతిరోజు మిక్సీ జార్లోనే ఏదో ఒకటి మిక్స్ చేస్తూ ఉంటాం కాబట్టి మిక్సీ జార్ అనేది కొన్ని రోజులకి షార్ప్ అనేది తగ్గిపోతుంది, లేదా స్ట్రక్ అవ్వడం లాంటివి జరుగుతాయి కదా. ఒక్కొక్కసారి మసాలాలు ఆడేటప్పుడు కిందన ఇరుక్కుపోవడం వల్ల మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఆ స్మెల్ పోదు కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్గా 15 డేస్కి ఒకసారి ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్స్ చేసుకుంటే ఐస్ క్యూబ్స్ చాలా షార్ప్గా ఉండడం వల్ల బ్లేడ్స్ అనేవి షార్ప్గా తయారవుతాయి. అలాగే స్ట్రక్ అవ్వదు. అలాగే అడుగున మురికి లాంటివి చిన్న చిన్న జంగు పట్టినా మనం ప్రాపర్గా అడుగున క్లీన్ చేయలేం కదా. అలాంటప్పుడు ఇలా చేశారంటే మొత్తం క్లీన్ అవుతుంది. సో మిక్సీ జార్ అనేవి ఎప్పుడు ఇలానే ఉండాలంటే ఈ ట్రిక్ ఫాలో అవ్వండి. మనందరి ఇంట్లో యూజ్ అయ్యే ఒక మంచి టిప్పు, మనం కిచెన్లో గిన్నెలు కడిగిన తర్వాత అప్పుడప్పుడు సింక్ పైప్ అనేది బ్లాక్ అయిపోతూ ఉంటుంది. వాటర్ మొత్తం కూడా స్ట్రక్ అయ్యి వెళ్ళవండి. అటువంటప్పుడు మనం ఎక్కువ కష్టపడకుండా ప్లంబర్ని పిలిచే పని లేకుండా మనమే ఈజీగా పైప్ లైన్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఒక వేస్ట్ బాటిల్ తీసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, అలానే 2 మూతల వరకు వెనిగర్ వేసుకోండి. బేకింగ్ సోడా అనేది క్లీనింగ్ పర్పస్కి యూజ్ అవుతుంది. దీన్ని మూత పెట్టుకొని బాగా షేక్ చేసామంటే ఒక ప్రెజర్లా ఫామ్ అవుతుంది. పైప్ లైన్ దగ్గర ఇలా ప్రెస్ చేసామంటే మనకి ఆ బ్లాక్ అనేది క్లియర్ అయిపోతూ ఉంది. మీరు చూస్తున్నారుగా, చూస్తుండగానే వాటర్ మొత్తం వెళ్ళిపోతున్నాయి కదా. ఇలా మనం ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు సింక్ని నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత కొన్ని హాట్ వాటర్లో లెమన్ వేసి ఆ వాటర్ని ఈ పైప్ లైన్లో పోయడం వల్ల పైప్కి పట్టిన జిడ్డు కూడా రిమూవ్ అయిపోతుంది. సింక్ కూడా మంచి స్మెల్ వస్తుంది.
టైట్ అయినా కూడా ఒక్కోసారి బ్యాంగిల్స్ వేసుకుంటాం. మరి అవి తీయాలంటే ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చేతికి కవర్ వేసుకొని ఆ కవర్ హ్యాండిల్స్ బ్యాంగిల్స్కి వేసుకొని తర్వాత హ్యాండిల్స్ వెనక్కి లాగితే ఎంత టైట్ బ్యాంగిల్స్ అయినా చాలా ఈజీగా వచ్చేస్తాయి. అలానే టైట్ బ్యాంగిల్స్ వేసుకోవాలన్నా చేతికి కవర్ వేసి వేసుకుంటే ఈజీగా వేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. టైట్గా ఉన్న బ్యాంగిల్స్ని మీరు ఎలా వేసుకుంటారో అనేది కామెంట్ చేయండి. వాటర్ బాటిల్స్ కానీ తాగిన తర్వాత వాటిని పడేస్తాం కదా, ఎందుకు పనికిరావని. కానీ వాటి వల్ల చాలా యూజ్ అయితే ఉంది. వాటి క్యాప్స్ని తీసుకొని మనం రోజు స్టవ్ను వాడుతాం కదా, అలాగే స్టవ్ని వాటర్తో కడిగేటప్పుడు స్టవ్ అటు ఇటు జరిపేటప్పుడు స్టవ్ కింద స్టాండ్స్ ఉంటాయి కదా, అవి వాటర్ వేసి కడిగేటప్పుడు నానిపోయి స్టాండ్ అనేది విరిగిపోతుంది. అలా కాకుండా ఇలా క్యాప్స్ని పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. వాటర్తో కడిగిన తడవవు, ఇంకా జరుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. టిప్ నచ్చితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలా ఫోన్ చూస్తూ చేసుకోవడం వల్ల పని చేసినట్టు ఉండదు, అలాగే మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుందని చాలామంది ఫోన్ చూస్తూ పని చేయడానికి ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. చార్జర్ అడాప్టర్ ఉంటుంది కదా, దాన్ని మధ్యలో ఫోన్ పెట్టుకొని వంట కానీ గిన్నెలు తోముకొని కానీ కూరగాయలు కట్ చేసుకొని కానీ ఏ పనైనా ఇలా చేసుకోవచ్చు. నార్మల్గా చున్నీని స్కార్ఫ్లా కట్టుకుంటాం కదా, అలాగే ఇక్కడ టీషర్ట్తో స్కార్ఫ్ ఎలా కట్టుకోవాలో చూపిస్తా చూడండి. ఇప్పుడు టీషర్ట్ని రివర్స్ తిప్పి హ్యాండ్స్ మాత్రమే వెనకాల ముడి వేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ది ఒకటి బ్యాక్ సైడ్కి వేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. అంతే, సింపుల్గా స్కార్ఫ్ రెడీ అయిపోయింది. వెనకాతల హెయిర్ కూడా కనిపించకుండా నీట్గా వేసుకోవచ్చు. మీకు నచ్చిన టీషర్ట్ని ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు ఈ ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారు కదండి. మనం రైస్ కానీ పప్పు కానీ ఇంకా కూరలు వండేటప్పుడు నీరు సరిగ్గా వేయకపోవడం, లేదంటే ఎక్కువ కుక్ చేసేటప్పుడు అనుకోకుండా అడుగు మాడిపోతుంది కదా. ఇలా అడుగు మాడిపోయేటప్పుడు అంతా బాగానే ఉంటుంది, కానీ అడుగు మాడిపోయే స్మెల్ అనేది అంతా స్ప్రెడ్ అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా చేయండి. 4 ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసుకొని ఇందులో పెట్టుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. కుక్కర్ కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఆ వేడికి ఆనియన్స్ కుక్కర్ అడుగు మాడిపోయిన స్మెల్ మొత్తాన్ని కూడా లాగేస్తుంది. 10 నిమిషాల తర్వాత ఆ ముక్కల్ని తీసేసి పైన ఉన్న పప్పుని కానీ రైస్ని కానీ మనం వాడుకోవచ్చు.